ఈ వాటి వీడియోలో ఎగ్స్తో కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, టిప్స్ కన్నా ముందు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఈ రెసిపీ మీకు యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. ఫస్ట్లోనే ఈ రెసిపీని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. బెంగళూరు స్పెషల్ దొన్నె బిర్యానీ చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒకసారి లాస్ట్ ఇయర్ బెంగళూరులో తిన్నాను, చాలా టేస్టీగా అనిపించింది. అప్పటి నుంచి చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఎప్పుడు కూడా కుదరలేదు. ఫైనల్గా ఈ సండే అయితే కుదిరిందనమాట. ట్రై చేశాను, చాలా చాలా టేస్టీగా ఉంది. యాజ్ it is హోటల్లో తెప్పించామేమో అన్న టేస్ట్ అయితే ఉందండి, సూపర్గా ఉంది. అలాగే ఇందులో అయితే కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. Hi friends, welcome back to our channel. దీనికోసం ముందుగా నేనైతే ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక హాఫ్ కేజీ వరకు రైస్ వేసుకుంటున్నాను. ఈ రైస్ వచ్చేసి చిట్టి ముత్యాల రైస్ అనమాట. ఎక్కడైనా దొరుకుతాయి. దీని కాస్ట్ వచ్చేసి 95 రూపీస్ అనమాట. ఒకవేళ ఈ రైస్ లేకపోతే జీరా రైస్ ఉంటాయి కదా, ఆ జీరా రైస్తో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. ఒకవేళ పాజిబుల్ అయితే మాత్రం కంపల్సరీ చిట్టి ముత్యాల రైస్తో చేసుకోండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఒక హాఫ్ కేజీకి ఒక 2 గ్లాసుల వరకు వచ్చాయి రైస్ అయితే. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మరీ గట్టిగా కాకుండా కొంచెం పై పైన కడిగేసుకోండి. ఒక్కసారి కడిగేసుకోండి. మరీ ఎక్కువసేపు ఇలా గట్టిగా ఫ్రెష్ చేస్తూ కడగడం వల్ల ఇందులో ఉన్న ఫ్లేవర్ అనేది పోతుందన్నమాట. సో ఈ విధంగా లైట్గా కడిగేసుకున్న తర్వాత ఇవి మునిగేలాగా వాటర్ని యాడ్ చేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ కూడా ఇలా స్కిన్తో పాటు తీసుకోండి. అలాగే ముక్కలు కూడా మరీ చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా విధంగా మీడియం పీసెస్ లాగా ఉండే తీసుకోండి. అలాగే హాఫ్ కేజీ రైస్ ఉంది కదా, హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అంటే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లైట్గా మ్యారినేట్ చేసుకుందాం. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే ఒక హాఫ్ కప్ వరకు పెరుగు, అంతే దీనికి కావాల్సింది. వేసుకుని ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక 15 మినిట్స్ పాటు మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు కూడా అవసరం లేదనమాట. ఇది మ్యారినేట్ అయ్యేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది ఈ బిర్యానీ ప్రాసెస్ అయితే. ఇప్పుడు దీనికి మసాలా కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, ఒకటి బిర్యానీ ఆకు, ఒకటి మరాఠీ మొగ్గు, ఒక 2 యాలక్కాయలు, కొద్దిగా జాపత్రి, అలాగే ఒక 2 నల్ల ఇలాచి, కొద్దిగా రాతి పువ్వు, ఒక 2 ఇంచుల దాకా చెక్క, ఒక 4-5 లవంగాలు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, అంతే దీనికి కావాల్సింది అయితే. ఈ మాత్రం వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి మాడకుండా దూరగా వేయించుకోవాలి. సో ఈ విధంగా ఈ మసాలాలన్నీ కూడా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు మెంతి కూర, ఒక అరకప్పు వరకు పుదీనా, ఒక అరకప్పు కొత్తిమీర, అలాగే కారాన్ని బట్టి ఒక 10 లేదా 12 వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ వేసుకునే పచ్చిమిర్చి అనేవి కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందుకని ఒక 8 తీసుకున్నాను అనమాట. నార్మల్గా అయితే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. కాకపోతే ఈ బిర్యానీ ఏంటంటే కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆల్రెడీ ఇందులోకి మిరియాలు కూడా వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి, మరీ చప్పగా రాకుండా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అలాగే దీన్ని డైరెక్ట్గా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా వేయించుకుని చేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఎసిడిటీ ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. చాలామందికి పచ్చిమిర్చి తినడం వల్ల గ్యాస్ట్రిక్ అనేది ఫామ్ అవుతుంది కదా, అందుకని ఇలా వేయించుకుని చేసుకోవడం వల్ల కొంచెం ఆ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుని ఇవి కొంచెం చల్లారనివ్వాలి. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న మసాలా దినుసులన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుని తీసుకోవాలి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ అందులోని మనం ఫ్రై చేసుకున్న వాటన్నిటిని కూడా వేసేసుకుని వీటిని కూడా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ మసాలా అనేది ఈ విధంగా మెత్తగా రావాలన్నమాట, అంతవరకు బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకోండి. కొంచెం వెడల్పుగా ఉండాలి, అలాగే అడుగున కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ బిర్యానీకి ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ షాజీరా, ఒకటి స్టార్ ఫ్లవర్, కొద్దిగా చెక్క, అలాగే ఒకటి యాలక్కాయ, ఒక 2 లేదా 3 లవంగాలు, అలాగే ఒకటి బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఆల్రెడీ మసాలాలు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువగానే వేసుకోండి. వేసుకుని కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఇందులోకి తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ త్వరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. వేసుకుని ఈ ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోని ఒక 2 స్పూన్ల వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పటికప్పుడు దంచుకుని వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకుని ఇది కొంచెం పచ్చివాసన పోనివ్వాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 6 నుంచి 7 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 8 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇందులో వాటర్ అనేది బాగా రిలీజ్ అయిపోయింది కదా. ఎందుకంటే ఇందులో ఆల్రెడీ పెరుగు వేసాం కాబట్టి అంత వాటర్ అనేది పట్టదనమాట, బాగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా, తరిగిన టమాటా ఒక్కటి వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వేగడానికైతే ఎక్కువ టైం అయితే పట్టదు, ఆల్రెడీ అన్నిటిని కూడా వేయించుకున్నాం కాబట్టి జస్ట్ ఒక 2 నిమిషాల్లో వేగిపోతుందన్నమాట. సో ఈ విధంగా వేగి ఇందులో ఉన్న ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవ్వాలన్నమాట. ఆ తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలాను మొత్తం వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి దీనికి సరిపడా వాటర్ని వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఒక 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. నేను తీసుకున్నది 2 గ్లాసుల రైస్కి, నార్మల్గా అయితే 4 గ్లాసులు వేస్తాం కాబట్టి, అంటే ఒకటికి 2 వేస్తాం కాబట్టి, అలా కాకుండా ఒక గ్లాస్ని తగ్గించి వేసుకోండి.
అప్పుడు ఇది రైస్ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఒక గ్లాస్ వేసారనుకోండి, 1.5 గ్లాస్ వరకు వేసుకోండి వాటర్ని. 2 గ్లాసులు వేసారనుకోండి, అది కొంచెం మెత్తబడిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఈ వాటర్ టేస్ట్ బాగుంది అంటే బిర్యానీ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అందుకని ఉప్పు మాత్రం ఎక్కువ అవ్వద్దు, అలాగనే తక్కువ అవ్వకూడదు అనమాట. కరెక్ట్గా వేసుకోవాలి. వేసుకుని కంపల్సరీ ఈ సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకుంటున్నాను. ఈ రైస్లో కూడా వాటర్ అంతా కూడా వంపుకొని వేసుకోండి. ఏమాత్రం వాటర్ ఉందనుకోండి రైస్ అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకని బాగా డ్రైన్ చేసుకుని వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టకూడదు. ఇది ఒక టిప్ అండి, కంపల్సరీ పాటించాలన్నమాట. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఓపెన్ చేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ఒక 2-3 నిమిషాల లోపల ఇది కొంచెం గట్టి పడుతుంది అనమాట. సో ఈ విధంగా చూసారా ఎంత బాగా గట్టి పడిందో. ఈ విధంగా గట్టి పడి ఇందులో కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, ఈ స్టేజ్లో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. వేసుకుని ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా లైట్గా వాటర్ ఉన్నప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఇదంతా కూడా ఒకసారి బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. నేనైతే నిజంగా చెప్తున్నానండి, ఈ బిర్యానీ టేస్ట్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. బాస్మతి రైస్ బిర్యానీ అయితే కొంచెం తినంగానే హెవీ అవుతుంది కదా, ఇది అలా కాదు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టండి, వాళ్ళైతే దీనికి ఫిదా అవ్వాల్సిందనమాట. సో ఈ విధంగా దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక పాత ప్యాన్ పెట్టుకోండి స్టవ్ మీద. పెట్టుకున్న తర్వాత దాని మీద ఈ బిర్యానీ పాట్ పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకుని దానికి వెయిట్ కోసం పైన నేనైతే ఒక రోల్ పెట్టుకుంటున్నాను. లేదంటే ఒక గిన్నెలో వాటర్ నింపుకుని ఆ వాటర్ని కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని, లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు దమ్ చేసుకోవాలన్నమాట. ఆ ఒక 10 నిమిషాలు ఇలా దమ్ చేసుకోవడం వల్ల ఏంటంటే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, వావ్ ఎంత బాగుందో కదా. స్మెల్ అయితే అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట, సూపర్గా ఉంటుంది. దీనికి ఏ గ్రేవీతో పని లేదండి, డైరెక్ట్గా ఇలాగే తినేయచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది ఈ బిర్యానీ అయితే. ఇప్పుడు పక్కకు తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైతే కంపల్సరీ ఇది చేసి పెట్టండి, చాలా నచ్చుతుంది వాళ్ళకైతే. ఇంకా దీనికైతే ఏ కర్రీతో అవసరం లేదు. నేనైతే ఇక్కడ సింపుల్గా రైతా చేసుకున్నాను అనమాట, సూపర్గా ఉంది. అలాగే పర్ఫెక్ట్ బిర్యానీ రెసిపీ కావాలంటే వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ టిప్స్ అనేవి తెలుస్తుంది, పర్ఫెక్ట్ టేస్ట్ అనేది మీకు కూడా వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది.
ఇంకా నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి మనం షాప్ నుంచి ఎగ్స్ అయితే తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత ఎగ్స్ పాడైపోయాయా లేదా బాగున్నాయా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడైతే ఈ ట్రిక్ను ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం షాప్ నుంచి ఎగ్స్ తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి వాటర్ తీసుకోండి. వాటర్ ఇవి మునిగేలాగా తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి ఎగ్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు వదిలేసేయండి. ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, మ్యాక్సిమం అన్ని ఎగ్స్ అయితే బాగున్నాయి. ఒక్కటి మాత్రం ఇలా నిలబడింది చూసారా, ఒక్క ఎగ్ మాత్రం ఇది కొంచెం ఇలా నిలబడింది కదా. ఇదేంటంటే చేతిలో పట్టుకుని మరీ చూపిస్తున్నాను చూడండి. వాటర్లో ఇలా పడుకుని ఉన్నాయి అంటే అవి ఎగ్స్ అనేవి బాగున్నాయని అర్థం. ఒకవేళ ఇలా పడుకోకుండా వాటర్లో ఇలా స్ట్రైట్గా నిలబడ్డాయి అంటే ఇవి పాడైపోయినాయని అర్థం అనమాట. ఈ విధంగా ఎగ్స్ బాగున్నాయా లేదా పాడైపోయే లేదో మీకే తెలుస్తుందన్నమాట. ఆ తర్వాత ఎగ్స్ ఉడికించుకున్న తర్వాత ఇలా పెంక్ అనేది ఎగ్స్తో పాటు వచ్చేస్తుంది కదా, ఒక్కొక్కసారి ఇలా తీసినా కూడా ఎగ్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అలాంటప్పుడు ఈ ట్రిక్ను ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా తీసినా కూడా బాగా ఇలా పెంక్ అనేది పట్టుకుని పోతుంది కదా, అందుకని స్టవ్ ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత జస్ట్ ఒక 30 సెకండ్స్ కాల్చుకోవాలంటే మరీ ఎక్కువసేపు కాల్చుకోకండి, పట్టమని పేలిపోతుంది. సో ఈ విధంగా ఒక 30 సెకండ్స్ కాలిన తర్వాత ఇలా తీసుకోండి. చూసారా ఎంత బాగా ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది కదా. ఇలా ఇప్పుడు ఈజీగా తీసేసేయచ్చు అనమాట. పెంక్ అనేది ఎగ్కి అస్సలు అతుక్కోదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇదే విధంగా మీ దగ్గర ఎన్ని ఎగ్స్ ఉంటే ఆ విధంగా కాల్చుకొని తీసేసుకోండి. ఆ తర్వాత ఒక్కొక్కసారి ఎగ్స్ని మనం డైలీ బాయిల్ చేసి ఇచ్చినా కూడా పిల్లలు అయితే సరిగ్గా తినరు కదా, కట్ చేసేసుకునే విధంగా ప్లేట్లో తీసేసుకోండి. తీసుకుని దాని మీద ఒక చిటికెడంత ఉప్పు, చిటికెడంత కారం, ఒక చిటికెడంత మిరియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా వేసుకోండి. పుల్ల పుల్లగా టేస్ట్ అనేది బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టపడతారు చాట్ మసాలాని. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత పిల్లలకి ఇచ్చారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. డైలీ కాకపోయినా ఎప్పుడైనా ఎగ్ తినరు అంటే అప్పుడప్పుడు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ టిప్స్ ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక లైక్ చేయండి.